నా పేరు చౌహాన్ సుదర్శన్. మన ఆదిలాబాద్ ఎస్టీ రిజర్వ్ స్థానం ఎస్టీ లంబాడి చెందడంతో దీని విషయంలో నేను ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ భాగంగానే దాదాపుగా పదకొండు రోజులు ఏడు కాన్స్టిట్యూన్సీలు తిరుగుతూ ప్రజల సమస్యలు, గత ప్రభుత్వాల అభివృద్ధి గురించి ఆరా తీయగా, కొందరైతే గతంలో మంత్రులుగా, ఎంపీలుగా ఉన్న అభ్యర్థులు కనీసంగా మా ఎంపీ ఎవరనే పేరు తెలియని గ్రామాలు ఎన్నో చూశాను. ఎందుకంటే ఇదే విధంగా మనకు బీజేపీ అభ్యర్థిగా గేడం నాగేష్ గతంలో ఎంపీగా, మంత్రిగా, కార్మిక మంత్రిగా చేశారు. కానీ ఆయనను మాత్రం కొన్ని పల్లెలో మాత్రం గేడం నాగేష్ అంటే ఎవరు తెలియని జనం అయోమయంలో ఉన్నారు. అదేవిధంగా స్థానికంగా గతంలోనే ఎంపీగా చేసిన అభ్యర్థి సోయం బాపురావు కూడా ఎంపీగా చేసినా గాని మనం నిర్మల్ జిల్లాకు రైల్వే లేన్ కొన్ని ఏళ్ల కల నెరవేరుకోవడం చాలా బాధాకరం. ఎందుకంటే మనకు Adilabad Nirmal to Armoor railway line ఏదైతే మంజూరు చేస్తే మన నిర్మల్ ఎంతో అభివృద్ధి చెందుతుంది. దాంతోపాటు యువకులకు ఉపాధి అవకాశాలు ఎన్నో ఉంటాయి. అదేవిధంగా చాలా మటుకు ఈ రైల్వే లేకపోవడం వల్ల మనకు చాలా నష్టాలు వాటిల్లుతుంది. ఎందుకంటే రైల్వే లైన్ వల్ల మనకు సౌకర్యాలు మెరుగుపడుతూ పాటు దేశవ్యాప్తంగా ఎక్కడికైనా పోవచ్చు. అదేవిధంగా ఆదిలాబాద్లోని సిసిఐ ఫ్యాక్టరీ, ఆ ఫ్యాక్టరీ కూడా గతంలో మూతపడి దాదాపు పది పదిహేను సంవత్సరాలు అవుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ఫ్యాక్టరీని మేము ప్రారంభిస్తామని దొంగ హామీలు ఇవ్వడం తప్ప దానికి మాత్రం దాదాపు దాని మీద ఒక పదివేల కార్మికులు వాళ్ళు రోడ్డున పడడం చాలా బాధాకరం. ఇకనైనా ఇండస్ట్రీలు కానీ మరియు యువతకు ఉపాధి అవకాశాలు కానీ ఉద్యోగాలను కల్పించడంతో ప్రభుత్వాలు విఫలం చెందాయి. ఎందుకంటే వీళ్ళు మోసపూరి మాటలు చెప్తూ పబ్బం గడుపుతూ పార్టీని చెప్పడంతో మోసగిస్తూ పబ్బం గడపడం జరిగింది, కానీ చేసేది మాత్రం శూన్యం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలతో పేపర్కు టీవీలో ప్రకటన తప్ప చేసేది మాత్రం శూన్యం. ఎందుకంటే ఒక బస్సు సౌకర్యం తప్ప ఐదు గ్యారెంటీలు ఏది కూడా అమలు చేయకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే రైతులకు రుణమాఫీ అని చెప్తున్నారు, కానీ అది పేపర్ మటుకే. ఎందుకంటే రైతు రుణమాఫీ చేయాలి, మేము ప్రభుత్వానికి చేస్తున్నామని చెప్పి ప్రకటన చేస్తున్నారు. కానీ మన యొక్క బ్యాంక్ అధికారులు మాత్రం ఈ యొక్క రుణాన్ని వెంటనే చెల్లించాలని చెప్పేసి ఇంటికి వచ్చేసి వేధింపులు గురి చేస్తున్నారు. కొందరికి నోటీస్ ఇవ్వడం, ఆ రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తాము, రైతు వరికి మద్దతు ధరగా బోనస్ ఇస్తామని చెప్పేసి ఏం బోనస్ ఇస్తారు? ఎందుకంటే ఇప్పుడు ఈ ఉన్న వడ్లనేది కాటాయి మొత్తము ఇప్పుడు చివరి దశలో ఉన్నది. దానికి మాత్రం ఐదు వందలు మేము బోనస్ ఇస్తామని చెప్పి ఎలక్షన్ ముందు ప్రకటన చేసిరు. కానీ ఆ ప్రకటన మాత్రం ఇప్పటి వరకు అమలు కావడంతో రైతులు కూడా చీడ నష్టం వాడుతుంది వాటిల్లుతుంది ఎందుకు. అదేవిధంగా మన ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో కొన్ని గ్రామాల్లో నేను తిరిగినాను. కాన్స్టిట్యున్సీ వైజ్ గా తిరిగితే రోడ్డు సౌకర్యం లేదు, నీటి సౌకర్యాలు లేదు. కొన్ని జాగాల వెళ్ళటానికి కూడా రోడ్డు దాటాలని చాలా కష్టంగా ఉంది. వైద్య విద్య దాని పట్ల ప్రభుత్వం కూడా చొరవ చూపడం లేదు. ఎందుకంటే విద్య వైద్యం అనేది మనము మెరుగు ఉంటేనే మన దేశం అభివృద్ధి చెందుతుంది. కాకపోతే కొన్ని గ్రామాలకు ఈ సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొని ఎందరో యువకులు, రైతులు చనిపోవడం జరుగుతుంది. అందుకోసం నేను అంటున్నా ఏంటంటే, నేను అన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మన ఆదిలాబాద్ జిల్లా ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ పోటీలో ఉన్నాను. అదేవిధంగా గతంలో నిర్మల్ జిల్లా నుంచి నాలుగో స్థానం ఎమ్మెల్యేగా పోటీలో నిలిచాను. దాని స్ఫూర్తితోనే ఈసారి నేను ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. అందుకోసమే ప్రతి మా గోర్మాటి గిరిజన తాండాలో తిరుగుతూ వాళ్ళ సమస్యలు అడిగితే కనీసం మా గతంలో ఉన్న ఎంపీలు కనీసంగా మా విలేజ్ కి రావడం, ఫలాని ఓటు వేయాలని చెప్పి ఏ అధికారులు గాని ఏ ఆఫీసర్ గాని ఎవ్వరూ పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. కొన్ని గ్రామాలు అయితే మేము ఓటర్లను బహిష్కరిస్తాం, ఎందుకంటే మాకు అభివృద్ధి జరగలేదు, ఓటు ఎందుకు, మేము ఓటేస్తేనే అభివృద్ధి చెందుతామని పేపర్లో ఎలక్షన్ ముందే ప్రకటన ఇస్తారు. కానీ దీంట్లో మాత్రం మనకు సౌకర్యాలు అభివృద్ధి చెందడానికి మాత్రం వెనకంజ వేస్తున్నారు. అదే దృష్టిలో ఉంచుకొని నేను ఈసారి మీరు భారీ మెజార్టీలు గెలిపిస్తే నేను మంచి ఒక జర్నలిస్టు, ఒక విలేకరుగా ఇరవై ఆరు సంవత్సరాల సేవలు నేను చేశాను. కాకపోతే ఏదైతే ప్రశ్నలు అడగాల, పార్లమెంట్ ఏదైనా సంభింప చేయాలంటే యువకులు మంచి చదువుకున్న వృత్తి గల వారికి వేయాలి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి అత్రం సగుణ అంటున్నారు. ఎందుకంటే ఈ ఇంతకుముందు గతంలో యువకులకు మంచి నాయకులకు ఇచ్చిన వాళ్ళ అభివృద్ధి చెందే ఒక లేడీ ఏదైతే విలేజ్కి వెళ్ళి ఏ అభివృద్ధి చేస్తారని చెప్తే నేను వాళ్ళకు బాధిస్తుంది. ఎందుకు ఒక మన యువకులు మనము ఉండి చెయ్యని పని ఒక లేడీ చేస్తారంటే మనం నమ్మబుద్ధి కాదు. అందుకోసం ఒక యువకుడిని, చదువుకున్న వాడిని మీరు ఆదరించి నా యొక్క ఓటు రోడ్డు రూలర్ గుర్తుకు మీరు ఓటేసి అధిక మెజార్టీ గెలిపించాలని నిర్మల్ తో పాటు ఆదిలాబాద్, ఆసిఫాబాద్ మరియు ఈ ఉమ్మడి ఏడు కాన్స్టిట్యున్సీ ప్రజలను నేను వేడుకుంటాను. మీరు ఓటు ద్వారా నాకు మద్దతు ఇవ్వాలని నా యొక్క మనవి.
Audio Jungle.